ఎవర్రా మీరు ఇదే ప్లేస్ లో ఇదే ఒళ్ళు నేను చాలా సార్లు తలబెట్టి పడుకున్నాను రా బాబు అలా మాట్లాడుకో ఆ రోజు నీకు ఎండ దెబ్బకి తల తిరుగుతుందంటే నా ఒళ్ళు తల పెట్టుకోమని చెప్పాను తల తిరిగింది ఎండ దెబ్బ కాదు నీ దెబ్బకు నేనేం చేశాను ఏం చేసావంటే ఇన్ని రోజులు వీడితో లవన్న ముందు నీ బర్త్డే వచ్చింది రింగు లాగింది తర్వాత వీడి బర్త్డే వచ్చింది ఏం తప్పింది అది నా తప్ప వీడి తప్పే కానీ చేను రింగు లాగడం మాత్రం నీ తప్పు మరి రెండు ఇచ్చాయి ఇవ్వకపోతే పగిలిపోద్ది గొడవలు ఎందుకు రింగు ఇచ్చేస్తాను తీసుకోవాలి మీరు మగాళ్ళ లేదు పది నిమిషాలు ఆగండి అరగంట వెయిట్ చేస్తాం నీ చేతనేది నువ్వు చేసుకో ఎక్కడులా అక్కడ అక్కడున్నాడు అంటే తెలుసారా నీకు ఎందుకు తెలియదు బాధ అనిపిస్తా నువ్వు అనుకుంటున్న పిస్తా వేరు నేను అంటున్న పిస్తా వేరు ఈ ఏరియా మొత్తానికి నేనే రా పిస్తా ఒక్కొక్కటి వచ్చినా సరే వంద మంది వచ్చినా సరే విడివిడిగా వచ్చినా సరే కలివిడిగా వచ్చినా సరే అందరూ వచ్చినా సరే ఎవడు రాకపోయినా సరే ఒక్కొక్కడిని చిటిక చిటిక చిటికే చంపేస్తా అన్న ఈ చెట్లు చచ్చిపోతాయి ఆ పక్షులు చచ్చిపోతాయి వీడు చచ్చిపోతాడు నేను చచ్చిపోతాను నువ్వు కూడా చచ్చిపోతావు కాకపోతే కాస్త ముందు వెనక ఇదేంట్రా నేను వైలెంట్ గా మాట్లాడుతుంటే వేదాంతం మాట్లాడుతున్నాడు వాడేదో కటింగ్ ఇస్తున్నాడా కాలేజ్ కటింగ్ ఇచ్చావో ఇర్ర కొడతా చిరంజీవి కొడతాడు బాలకృష్ణ కొడతాడు వెంకటేష్ కొడతాడు నాగార్జున కొడతాడు నువ్వు కూడా కొడతావు కానీ అది రొటీన్ వెరైటీగా కొట్టుకుందామా వెరైటీగా బెస్టాన్నా రొటీన్ గా కొట్టుకుంటా మాకు బరు కొడుతుంది అయితే ఓకే గిరి మధ్యలో నువ్వు నేను గిరి బయట మీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు తర్వాత మీ వాళ్ళు నా వాళ్ళు నువ్వు నేను అందరం కళ్ళ గంటలు కట్టుకున్నాం ముందు నువ్వు కట్టుకో అలాగే అన్నా అది లెక్క ఇప్పుడు ఇస్తాను రా నీకు ట్విస్ట్ అన్నా నువ్వు కట్టుకున్నావా పిస్తానా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంట్రా మీరు కొట్టే దెబ్బలకి నేను తట్టుకోలేక అమ్మా అబ్బా అని అరుస్తాను ఒకవేళ నా కరా మీకు తగిలితే ఆ పొరపాటున తగిలితే ఆ మీరు అరవకూడదు ఏమంటారా వెరటిగా ఉందరా అయితే ఓకే వన్ ఒక్కడ గుర్తున్నట్లేదు చాలా మంది గుర్తున్నట్టుంది వాళ్ళంతామైపోతుంది అసలు ఏం జరుగుతుంది ధర్మం ఇద్దమే నడుస్తుంది మనం కూడా ధర్మంగా ఉండాలి

ఆనందరావు గారు మీరు అదృష్టవంతులండి మీ వాడు తెల్లవారుజామునే లేచి ఎంత జాగింగ్ చేసి వస్తున్నాడు మావాడు ఉన్నాడు ఎందుకు రాత్రి పన్నెండింటికి ఇంటికి చేరాడు ఇప్పటి వరకు నిద్ర అవలేదు హలో ఈయన గారు జాగింగ్ చేసి రావట్లేదు రాత్రంతా బజారులో బలాదూరుగా తిరిగి ఎప్పుడు వస్తున్నాడు అవునా అయితే మా నయం చాలండి ఫ్యామిలీ సీక్రెట్స్ అందరికి చెప్పాలా ఫ్యామిలీ సీక్రెట్స్ కాదు ఫ్యామిలీ బొక్కలు అదే అస్సలు చెప్పకూడదు అబ్బో పౌరుషం వచ్చేసింది ఎంబీఏ గారి ఏమిటి మీ వాడు ఎంబీఏ చేస్తున్నాడా ఇప్పుడేంటి ఎప్పటినుంచో నుంచో ఎలాగ పెడతాడు మాస్టర్ ఆఫ్ బేవర్ సార్ట్స్ ఓహో ఎంబీఏ అంటే ఇదా అయితే మా వాడే నయం మీ వాడే నయం మీ వాడే నయం అంటే మీరు దండగా వెళ్ళండి మీరు పదండి అసలు నీ వాళ్ళ కదే సగం పైగా వాడు పాడవుతున్నది అయితే నన్ను తిట్టండి వాడిని తిడతారు ఎందుకు క్లారిటీ ఉండదు పాడ ఉండదు ఏంట్రా ఇప్పుడొచ్చి అప్పుడే బయటకెళ్ళడానికి రెడీ అయిపోయేవా నేను ఇప్పుడు టైం వేస్ట్ చేయను బాబా బాబా టైం సెల్స్ రా ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ఇలా బేవరస్గా తిరిగే వాళ్ళు ఇండియాలో ఉండబట్టే ప్రపంచ బ్యాంక్ అప్పు పాపం పెడిగి రేటు అంకుల్ వచ్చింది మార్కుల దెయ్యం రామాత్రి పురుషం రే తయారైంది పొద్దున్నీ ఏంటి నీ పుట్టినరోజా లేదంటి హాఫిల్ ఎగ్జామ్స్ లో ప్రతి సబ్జెక్ట్ లోను 90 మార్క్స్ వచ్చాయి వెన్నావా ఆ అమ్మాయికి ప్రతి సబ్జెక్ట్ లోను 190 మార్కులు వచ్చాయంట అంట ఆ 90 మార్కుల తో పాటు చదివి చదివి సైట్ కూడా వచ్చింది కామెంట్లు చేయడం కాదు ఆ అమ్మాయిని చూసి సిగ్గు తెచ్చుకో 35 మార్కుల నుంచి ఒక్క సంవత్సరమైనా ఒక్క సబ్జెక్ట్ లో అయినా ఒక్క మార్క్ ఎక్కువ తెచ్చుకున్నావరా నాకంత అచ్చస్ లేదు నాన్నా వచ్చిన మార్కులతో తృప్తి పడతా నా వల్ల కాదే నా వల్ల కాదు హైదరాబాద్ లో స్థలాల రేట్లు పెరుగుతున్నాయి దోపిడీలు పెరుగుతున్నాయి యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి అపార్ట్మెంట్లు పెరుగుతున్నాయి నీకు మాత్రం మార్కులు పెరగట్లేదు సరే నాన్న నేను ఫస్ట్ క్లాస్ కి ట్రై చేస్తాను కానీ ఈ ప్రాసెస్ లో ఫెయిల్ అయితే ముప్పై ఐదు మార్కులతో పేస్ అయ్యేవాడు కష్టపడి చదివితే ఫస్ట్ క్లాస్ వస్తుంది లేకపోతే సెకండ్ క్లాస్ వస్తుంది ఫెయిల్ ఎందుకు అవుతాడు రా అది ఆలోచించి చెప్తాడు గానీ ముందు మీరు బజార్ కెళ్ళి కిలో పంచదార పావు కిలో టీ పొడి అర కిలో కందిపప్పు రెండు కిలో నూనె వంద గ్రాములు వెల్లులు తీసురండి అన్నీ ఒకేసారి చెప్తే ఎలా గుర్తుండి చేస్తాయి కాగితం మీద రాసి చూసావు నాన్న అమ్మ ఒకేసారి ఇన్ని సర్కులు చెప్పేసరికి మీకేమీ గుర్తులేవు చదువు అంతే ఫస్ట్ క్లాస్ లో పాస్ అవడానికి అన్ని చదివితే ఏమీ గుర్తుండవు అదే థర్టీ ఫైవ్ మార్క్స్ కోసం అని చదివితే అంతా గుర్తుంటుంది కరెక్ట్ గా రాస్తాం చదువుకి సంతలో సరికి ఏం లింక్ పెట్టి చెప్పేవరా వాడు క్లారిటీ చెప్పాడు మీరు క్లారిటీగా చెప్పండి మొన్న టీవీలో టెండూల్కర్ సెంచరీ చేశాడని సత్య లాగా అవ్వలేదని తిట్టారు నిన్న అల్లు అరవింద్ గారు అబ్బాయి సినిమాలో పాట ఏ సినిమాలోదిరా బన్నీ సినిమాలో పాట టీవీలో వస్తే పాకో రెండు చూసి నేర్చుకోమన్నారు ఇవాళ ఈ అమ్మాయిలా ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వలేదని తిడతన్నారు ఇంతకి సత్యన అవ్వాలా బన్నీ అవ్వాలా ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలా ముందు వాడు క్లారిటీగా చెప్పండి అవుతాడా నాకు మీరు వలన ఉంది అవుతారా అవరు కదా వాడు అంతే ఇక నేను బయలుదేరుతానంటే కాఫీ తాగేళ్ళమ్మా లేదాంటి పక్కింటి సరళ పెద్ద మనిషి అయింది ఆ ఫంక్షన్ కెళ్ళాలి సరళ పెద్ద మనిషి అయిందా ఇప్పుడు ఆ అమ్మాయి పెద్ద మనిషి అయితే నువ్వు ఆశ్చర్యపోతావేట్రా ఆశ్చర్యం కాదు నాన్న ఆనందం కంగ్రాచులేషన్ చెప్పాలి వస్తాను పద సరళ బికెమ్ ఏ బిగ్ గర్ల్ స్టార్ట్ ఇమీడియట్లీ రే మన సరళ పెద్ద మనిషి ఏంటంటరా వంశీగా ఉన్న పలంగ రమ్మని మెసేజ్ ఇచ్చాడు పద పదండి హాయ్ సరళ హాయ్ వంశీ కంగ్రాట్యులేషన్స్ నువ్వు పెద్ద మనిషి అయ్యావటగా అవును ఇంకేం మాట్లాడకు ఇంకెవరికి మాట్లాడుకో ఐ లవ్ యు యా లవ్వా yes నాకు లవ్ యు చెప్పవా సారీ మమ్సీ నిన్ననే అబ్బాస్ కి ఐ లవ్ యు చెప్పేసాను ఎవడు బయట పని పందిలేస్తున్నాడే అబ్బాస్ రెండు ఒకటేలే ఆగండ్రా ఈ కాలనీలో నేనే ఫాస్ట్ అనుకుంటే నువ్వు నాకన్నా ఫాస్ట్ గా ఉన్నావు సర్లా ఏదైతేనే నీ లవ్ సక్సెస్ అవ్వాలి ఆల్ ది బెస్ట్ పదండ్రా నాకు నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి రా గర్ల్ ఫ్రెండ్స్ అంటే బాయ్స్ కి బూస్ట్ కదా

మొక్కుకుంటున్నాను మా నాన్న నాకు గర్ల్ఫ్రెండ్ దొరకకూడదని ముక్కోటి దేవుడికి మొక్కుకుంటున్నాడు నేను నిన్నే ముక్కోటి మొక్కులు మొక్కుకుంటున్నాను నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ప్రసాదించు ముప్పై ఐదు మార్కులు ఇచ్చావు అడ్జస్ట్ అయ్యాను మిడిల్ క్లాస్ ఇచ్చావు అడ్జస్ట్ అయ్యాను బేవర్స్ ఫ్రెండ్స్ మా గురించి లేదే ఓకే కంటిన్యూ లార్డ్ వెంకటేశ్వర నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని పుట్టించే ఉంటావు ఎంతకాలం నాకు చూపించుకుంటే దాస్తావ్ చూపించు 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 స్వామి చూపించు నా ఫ్రెండ్ చూపించు స్వామి చూపించు స్వామి చూపించు స్వామి చూపించు చూపించు స్వామి చూపించు ప్లీజ్ స్వామి చూపించు స్వామి చూపించు నా ఫ్రెండ్ చూపించు స్వామి చూపించు స్వామి చూపించు చూపించు స్వామి ప్లీజ్ స్వామి నా గర్వండి చూపించు స్వామి చూడు బాబు భగవంతుడు చూపించడు పుట్టిస్తాడు మనమే చూసుకోవాలి హ అదేంటి మీరు ఉండారు కదా నేను ఇస్తాను మీరు వెళ్ళండి ఏయ్ నో నాకు ఇలంటే నచ్చో నాకు అసలు నచ్చో మీరు ఉండండి నేను ఇస్తాను కదా అయితే ఓకే నా క్లాస్ కి టైం అవుతుంది నేను వస్తాను ఓకే బాయ్ బై అహ్ ఏంటండి పాతిక లే ఇచ్చురా ఇంద అది వందండే వందా ఎందుకు అది మామూలు బొండం కాదండి కొబ్బరి బొండమే కదా కాదు కృష్ణవేణమ్మ గారి తాగిన కొబ్బరి కొబ్బర్ బొండం ఇక్కడ వేలం వేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి వేలు లక్షలు ఎందుకులే గాని లే పందిచ్చారా అహ యవనండే ఏయ్ ఎవవయ్యా యవనండే చెప్పుమట్టే యవనండే ఎవవయ్యా ఆ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చాడు

ఆ అమ్మాయికి చదువు మీద ఎంత శ్రద్ధ చూసాన్ సభలే వద్దు చదివి ఆ అమ్మాయి బుక్ చిరిగిపోయింది చదివి చావక నీ బుక్ ఎంత ఫ్రెష్ గా కొత్తగా తలతళలాడిపోతుందో చూడాలి ఎగ్జామ్స్ ముందు అందరినీ అడుక్కునే పరిస్థితి నీట్ గా దాచిపెట్టాను ఎంత ముందు చూపురా నువ్వు వెళ్ళమ్మా థ్యాంక్స్ అంకుల్ రే కనీసం నేను ఇంట్లో ఉన్నప్పుడైనా నా కోసం చదువుతున్నట్టు కనిపించచ్చుగా మీరు వచ్చినప్పుడు బుక్స్ పట్టుకొని చదువుతున్నట్టు నటించడం కావాలా నేను పాస్ అవడం కావాలా వాడి క్లారిటీగా చెప్పండి హాయ్ ఏ సోనాలి నువ్వు బక్కగా ఉన్నా బలి పరిగెత్తావే మీరు మా కాలేజ్ చుట్టూ తిరగడం మానేసి కొంచెం గేమ్స్ ఏమైనా ప్రాక్టీస్ చేయొచ్చు కదా మేము చేస్తున్నాగా ఏంటి

అవును నీకు కరాటే మాక అని నీలో కోసం నేను నేర్చుకోవడం నేర్చుకోవడంట నేను రాను వెళ్తావా నాకు కరాటే వచ్చు బిడ్డ అపిస్తుంది పదా వేగా రైట్ గుడ్ హలో మాస్టర్ హాయ్ బాయ్స్ నాకు ఐదు ఆరు రోజుల్లో పూర్తిగా కరటే రావాలి మాస్టర్ మీ కరాటే అనుభవం ఉందా కొంచెం ఉంది మాస్టర్ ఏది చేసి చూపించు చూపించరా చూపించ చూపించ్ చూపింతరా గుడ్ గుడ్ నెక్స్ట్ వెరీ గుడ్ నెక్స్ట్ థ్యాంక్ యూ మాస్టర్ ఇప్పుడు చూడండి సూపర్ రా వంశీ ఏమో అనుకున్నాను కానీ మనోడు ఎక్స్ట్రాడినరీగా లేపాడు రా కాలుస్తున్నాడు రే వంశీరా ఓకే బాయ్ డౌన్ ద లెగ్ స లెట్స్ ఆర్ బాయ్ ఆప్ దిగట్లేట్స్ ఆర్ ఏమైందిరా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి ఆ అన్న నూపా అరేయ్ ఆ ఇటు ఇటు అరే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కళ్ళకి గంతలు తీయలేదురా తీస్తే నిన్నే చూడాలనుకున్నా విప్ప అన్నా నీ ఎత్తుందన్నా కత్తి విశాఖపట్నం ముక్కు ఫ్యాక్టరీలో స్పెషల్ స్పెషల్గా తయారు చేయించా ఆహమే వేయ్ ఈ కత్తితో నిన్ను ముక్కలు ముక్కలు నరికి మనిషి బిర్యానీ మనిషి సిక్స్టీ ఫైవ్ మనిషి కీమా బాల్స్ చేసి నీ రక్తాన్ని సూపులా తాగుతా ఇందులో వెరైటీ ఏముందన్నా పట్టుకోరా హ అనా విశాఖపట్నం నుంచి అంత పెద్ద కత్తి తీసుకొస్తే వెరైటీ ఏడు ఆడి అంత చూస్తాను నేను ఏడ్చినట్టు మనలోకి చెప్పొద్దురా కన్ను చూసుకోనాగేరా రామాయణంలో రాముడు ఒకే బాణంతో ఏడు చెట్లు నరికాడు ఈ పిస్తా ఈ కత్తితో వెరైటీ రాముడు ఆల్రెడీ నరికాడు కదన్నా ఇంకా వెరైటీ ఏముంది మల్లె ఎందుకు ఏడుస్తున్నావా నేను ఎలా వెరైటీగా చెప్పాలి నువ్వే చెప్పురా ప్లీజ్ నరకడానికి వచ్చి ఇలా అడుకోవడం చాలా వెరైటీగా ఉంది అందుకే చెప్తున్నా ఇంకా సేపట్లో ఆ టీవీలో సాంగ్స్ వస్తాయి వస్తే ఒక్క హీరో నాకు మిగతా హీరోలు అందరూ నీకు అంటే నేను కోరుకున్న హీరో పాట వస్తే నేను లెంపకాయలు వేస్తా మిగతా ఏ హీరో పాట వచ్చినా మీరు మమ్మల్ని నరికేయచ్చు ఏ హీరో పాట కావాలో కోరుకో చిరంజీవి ఓకే చిరంజీవి పాట తప్ప ఏ హీరో పాట వచ్చినా మీ ఐదుగురు తలలు ఫుట్బాల్ గాల్లో లేస్తాయి అరే లేపురా కత్తి మీ అభిమాన హీరో పాట చేసి ఆనందించండి సారీ అన్న లెంపకాయలో తప్పదానా రేపా ఇప్పుడే హీరో పాట వస్తుందిరా మళ్ళీ చిరంజీవిదే అన్నా అమ్మాయి కూడా ఆంధ్రప్రదేశ్ లో ఒక చిరంజీవి ఫ్యాన్సే ఏ రా బాలకృష్ణ ఫ్యాన్స్ నాగార్జున ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఉన్నారా నన్ను చిరంజీవి లేపే లేపేము ఆ ఇప్పుడు మీరందరూ కోరిన పాటను చూసి ఎంజాయ్ చేయండి శంకర్ చిరంజీవి హీరో పాట వస్తుందో చెప్పరా మళ్ళీ చిరంజీవి ప్రతిసారి చిరంజీవి పాట అయ్యరా ఈసారి నిన్న దేవుడు కూడా కాపాడలేడు చిరంజీవే నాకు దేవుడన్నా పాటను చూసి ఎంజాయ్ చేయండి ప్రోగ్రామ్ అయిపోయింది ఇందులో ఏదో మోసం ఇందులో ఏ మోసం లేదు ఇవళ్ళ మా చిరంజీవనే బర్త్ డే అన్నా ఆ వెర్టికల్ ఫోటో పేపర్ వడ్డవా నా చేతులు అయిపోయావు మసి చేస్తా ఈ చేస్తావరా వద్దానా కాల్చొనా ఆగరా కాల్చొనా వద్దానా బుక్కలు పెట్టొద్దానా డేంజర్ లో ఈ పేపర్ మంది కాదనా పేపర్ ఎవరిదైతే నాకేంట్రా నన్ను ఎవ్వడు ఏమీ చేయలేడు వాడు మామూలు కాదనా వాడు పేపర్ ఎవరిదో తెలుసా రామోజీరావు గారిది కాదురా నాది మూడు రూపాయలు పెట్టి కొన్న పేపర్కి కి సిగరెట్ తో బొక్కలు పెడతావురా పెడతావా ఏంటి ఆల్రెడీ పెట్టాను కదా టాగూర్ పేరు విన్నావా సినిమా కూడా చూసినా సినిమా టాగూర్ కాదురా కిల్లర్ టాగూర్ వాడా వాడు ఆల్రెడీ జైలు కదా కాదురా నేనే టాగూర్ ని నువ్వు జైలు కదా జైల్లోనే ఉన్నాను రా ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా జైలు నుంచి ఈవినింగ్ వాకు బయటికి వచ్చాం రేయ్ టాపిక్ మార్చకరా ఏరా పది మంది చదువుకునే పేపర్ ని కాలుస్తావరా నువ్వు అసలు చదువు విషయం తెలుసురా నీకు తెలుసురా ఏం చదువుకున్నావరా నువ్వు లీకేజ్ అన్న లీకేజ్ లీకేజీయా అవునన్నా లీకేజ్ అన్న లీకేజీ కాదురా బద్మాష్ ఎల్కేజీ లీకేజీకి ఎల్కేజీకి తేడా తెలియని నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను అన్నా చెట్లు చచ్చిపోతాయి పక్షులు చచ్చిపోతాయి నేను చచ్చిపోతాను వీడు చచ్చిపోతాడు నువ్వు కూడా రేపొద్దు కానీ వెరైటీ కన్ఫ్యూజ్ ఉందాఫ్యూ కామన్ సెన్స్ లేకుండా కొడతా చిరంజీవి కొడతాడు బాలకృష్ణ కొడతాడు నాగార్జున కొడతాడు నువ్వు కొడతా కానీ వెరైటీ వెరైటీ ఏముంది కొట్టుకోవడం కాదు కావాల్సింది వెరైటీగా కొట్టుకోవాలి వెరైటీనా యా ఎలా రింగ్ లో మనం ఉన్నాం రింగ్ బయట మనోళ్ళు ఉన్నారు యా వాట్ నెక్స్ట్ మా స్టెంట్లు నీ స్టెంట్లు నువ్వు నేను మనందరం కళ్ళ గంతలు కట్టుకుంటాం స్టార్ట్ చేద్దామా అన్న దీంట్లో చిన్న ట్విస్ట్ ఉంది ఏంటి డబ్బాలు తిన్నవాడు అరవకూడదన్న ఓకే అడే ఇప్పుడు ఇస్తాను నీకు ట్విస్ట్ కళ్ళు కనబడలేదన్న కనపడకూడదనే కదరా కళ్ళకు గంతలు కట్టింది ముసుకో అలాగే అన్న ముసుకో ముచ్చు అన్న ముచ్చు ఏంట్రా ఈసారి ఎందుకు ఓపెన్ చేసావురా మోయ్ గంతలు ఇప్పావి ఎందుకురా ఊపిరి ఆడట్లేదన్నా ఊపిరి పీల్చేది ముక్కుతో కదరా మోస గంతలో

ఎంత గొప్ప పని చేసావు బాసు మనసప్ అనే టైం నేను కూడా నీలాగే ప్రేమించాను ఆ ఆడది నన్ను పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది ఫ్లాష్ బ్యాకా అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే నీ పేరేం పేరు అరవింద్ ఏమాత్రమైనా సూట్ అయిందా మూసుకొని చెప్పే ఫ్లాష్ బ్యాక్ విను ఆ రోజు అరే ఏంటే కొత్త మళ్ళీ ప్రాబ్లం రాకూడదే ఓవర్ఫ్లో అయిందా ఎక్స్ ఎంతండి పన్నెండు నేను పన్నెండేళ్లకే పైట వేసుకున్నాను అందుకే పన్నెండు అనగానే పై జీ అనుకో పర్లేదు వరలక్ష్మి వరలక్ష్మి పైట జారింది ఆ ఒకటిన్నర నిమిషంలోనే నా మనసు జారిపోయింది ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందు గేట్లు తీర్చుకుని ఎదురు చెట్ల కింద ఉన్న ఎల్లో బల మీద కూర్చుని ప్రేమించుకునేవాళ్ళం వరా అంటే నాకు ఇష్టం చూస్తూ ఉండగానే ఆస్తులు హాస్టు కరిగిపోయాయి వరా లావెక్కింది వరా అంటే నాకు ఇష్టం నేనంటే వరాకి ఇష్టం అలా ఇద్దరం ప్రేమించుకున్నాం చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది ఏంటి అర్జెంట్గా రమ్మని కబరి పెట్టావు పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి నా పెళ్ళికి నువ్వు తప్పకుండా రావాలి చవర్గా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా నేను మాట్లాడేది నా పెళ్లి గురించి రండి నేను పెళ్లి చేసుకోబోయేది ఇతని పేరు బేస్ బాబు నగలు అవన్నీ అవన్నీ మీరిచిన గిఫ్ట్లే వస్తాను ఫ్రెండ్ సదాండి బై ఈ నలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో వెళ్ళిపోయింది ఆ రోజు నుంచి సుందర్రా మృతిప్పిస్తాగా మారాడు ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు ఈ అన్యాయానికి న్యాయం జరగాలి చెప్పు ఏం జమంటావు నువ్వు ఏం చేయకుండా ఉంటేనే బెటర్ జడ్జిమెంట్ మాకు ఫేవర్గా వస్తుందనుకుంటున్నాం ఓహో ఏటయ్యా ఇవాళ అమ్మగారు ఏమంట కలిపి పంపించారు సార్ మీకోసం ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు ఓ వీడా మావాడే ఏంటన్నా ఎలా వచ్చావు కూర్చో పోంచేద్దాం వాడి కూడా పట్టించు భోజనం కార్డ్ డాడీ ఇవాళ వంశీకి అనుకూలంగా తీర్పేవాలి ఏట్రా సిఫార్సు చేస్తున్నావా సిఫార్స్ కార్డ్ డాడీ సిన్సియర్ గా బెదిరిస్తున్నాను మా బాయ్స్ అందరూ వంశీకి వెళ్ళాలనుకుంటున్నారు అంతే ఇదిగో నాన్న ఏమిటయ్యా వీడు జడ్జి నేనా వాడా నా కార్డ్ రాస్తాడు ఏమిటి వాడు డాడీ ఏంటమ్మా కృష్ణవేణికి అనుకూలంగా తీర్పు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ డాడీ లేకపోతే మా గర్ల్స్ ఒక్కరు బాయ్